యవనస్తులు బలవంతులు, వారిలో దేవుని వాక్యం నిలుచుచున్నది గనుక వారు దుష్టిని జయించి ఉన్నారని వాక్యం తెలియచేస్తూ ఉంది. యవన కాలం అనేది విచ్చలవిడిగా జీవించటానికి కాదు. ఒకవేళ నీ తల్లిదండ్రులు నిన్ను అడగకపోవచ్చు, నిన్ను ఎవరు నిలదీయకపోవచ్చు, కానీ నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకుంటున్నావు అనే విషయం మాత్రం నీకు అర్థం కావాలి. యవన కాలంలో దేవుని సన్నిధికి రావడం చాలా అరుదు. యవన కాలంలో దేవుని సన్నిధికి వచ్చాము అని అంటే నీవు దేవుని కనుదృష్టిలో ఉన్నావు, దేవుని ప్రణాళికలో ఉన్నావు, దేవుని సంకల్పంలో ఉన్నావు. నిన్ను గొప్పగా ఆశీర్వదించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే యవన కాలంలో ఉండి దేవుని సన్నిధికి వచ్చి కూడా నీవు నిర్లక్ష్యంగా దేవుని సన్నిధిలో కూడా నటిస్తే గనక నీ అంత శాపగ్రస్తులు మరొకరు ఎవరు ఉండరు. దేవుని సన్నిధికి రాని వారు ఎంతోమంది ఉన్నారు, కానీ నువ్వు వచ్చావు వచ్చావు గనుక దేవుని ఆశీర్వాదం పొందటానికి పాదాలు పట్టుకుని దేవుణ్ణి గోచాడు అడగాలి, ప్రభువా మీ సన్నిధికి రావడానికి నాకు ఈ కృపనిచ్చావు, ఈ భాగ్యాన్ని ఇచ్చావు గనుక నన్ను బలపరచండి, నన్ను ఆశీర్వదించండి. అందరి వలె నేను లోక సంబంధమైనటువంటి ఆ నాశనానికి వెళ్ళాలని నేను అనుకోవట్లేదు. చరిత్రలో నన్ను అనేక మంది ఆదర్శంగా తీసుకునేటట్లుగా నేను ఒక మంచి జీవితాన్ని జీవించాలనుకుంటున్నాను, నన్ను ఆశీర్వదించు ప్రభు అని ప్రభు పాదాలు పట్టుకుని ఆయన సన్నిధిలో ఎవరైతే గోజాడు అడుగుతారో వారిని, వారి కుటుంబాలని దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. ఆమేన్. ఎందుకంటే యవన కాలం సహజంగా ఏ ఒత్తిళ్ళు ఉండవు, ఏ ఒత్తిడి ఉండదు, పిల్లల బాధ ఉండదు, లేకపోతే ఏదో తెచ్చిపెట్టాలనేటువంటి బాధ ఉండదు. నీకు ఒక ఫ్రీడమ్ అంటూ, స్వేచ్ఛ అంటూ ఉంది. కానీ అలాంటి స్వేచ్ఛా జీవితంలోనికి నువ్వు నీకు అనవసరమైన విషయాల్ని తెచ్చిపెట్టుకుని ఒత్తిడి పెంచుకోవద్దు. అమ్మాయో అబ్బాయో మంచి భవిష్యత్తు ఉండాలని కలలుగంటున్నారు. వారు నీ క్షేమాన్ని కోరేవారు, నీ కొరకు అవసరమైతే ఏమైనా త్యాగం చేస్తారు, ఎన్ని లక్షలైనా ఖర్చు పెడతారు నీ కొరకు, నీవు అడిగింది ఏదైనా ఇస్తారు. అంతకంటే ప్రేమించే ప్రేమికులు నీ తల్లిదండ్రుల కంటే ఎక్కువ ఎవరు లేరు. దేవుని తర్వాత నిన్ను ప్రేమించే నీ తల్లిదండ్రులు ఉన్నారే, వాళ్ళ ప్రేమకు ఏ ప్రేమ సాటి కానే కాదు. మోసపోవద్దు. అందుకే మా అమ్మ నాన్నలకి నేను సంతోషం కలిగించాలి. వినండి, మా అమ్మ నాన్నల గౌరవాన్ని నేను నిలబెట్టాలి, మా అమ్మ నాన్నల పరువు నేను నిలబెట్టాలి.
మా అమ్మ నాన్నలు నన్ను చూసి సంతోషించాలి, నా నా విషయంలో వారు బాధపడకూడదు, నన్ను కన్నందుకు వారు అతిశయపడాలి, నాతోటి యవనస్తుల వలె నేను చెడిపోవడానికి అవకాశం ఇవ్వకుండా నా తల్లిదండ్రులకి నేను సంతోషం మిగల్చాలి అనుకున్న ఏ బిడ్డ జీవితమైనా చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది. అటు తల్లిదండ్రుల ఆశీస్సులు ఉంటాయి, దేవుని ఆశీస్సులు ఉంటాయి, దైవజనుల ఆశీస్సులు ఉంటాయి. మన సమాజంలో చుట్టూన్న వాళ్ళు నా తల్లి, నా బంగారం, నా బాబే అని మిమ్మల్ని మెచ్చుకుంటారు. మా పిల్లలు ఉన్నారు, మా పిల్లలు మా మాట వింటలేదు, మిమ్మల్ని చూస్తే సంతోషం అనిపిస్తుందని మిమ్మల్ని మెచ్చుకుని మిమ్మల్ని దీవిస్తున్నప్పుడు మీరు ఎంత ధన్యకరమైన జీవితం జీవిస్తున్నారో ఆలోచన చేయండి. ఇక్కడ మరియా యవన కాలంలో అందరి వలె చెడిపోవటానికి అవకాశం ఇవ్వకుండా తన ఆలోచన విధానం, తన ప్రవర్తన, మాటలు, తన వినికిడి, తన జీవన విధానం అంతా కూడా ఆధ్యాత్మికంగా చాలా భక్తిగా నమ్మకంగా జీవిస్తుంది కనుక అలాంటి ఆమెను దేవుడు అనుకున్నాడు, ఈమె ద్వారా నేను లోకానికి ఓ మంచి పాఠాన్ని నేర్పించాలి, ఈమె ద్వారా లోకానికి నేను పరిచయం చేసుకోవాలి, ఈమెలో నుండి నేను ప్రత్యక్షం కావాలి అనుకున్నాడు దేవుడు. అందుకే మరియా అనేటువంటి యవనస్తురాల్ని, కన్యకను, తన శీలాన్ని కాపాడుకుంది, తన పరిశుద్ధతను కాపాడుకుంది కనుక అలాంటి యవనస్తురాల్ని దేవుడు ఒక శాంపిల్గా చూపించి, ఇలాంటి వారిని నేను ఎంతో ప్రేమిస్తున్నాను, వారి ద్వారా నా కార్యం జరిగించాలని, నేను అనుకున్న కార్యాన్ని వారి ద్వారా నెరవేర్చాలని దేవుడు చక్కటి సందేశం ఇచ్చారు.